ముక్కు నుండి రక్తం కారే సమస్య, దీనినే ఎపిస్టాక్సిస్ అంటారు. ముక్కులో సున్నితంగా ఉండే నాసికా పొరలు డ్రై కావడం వల్ల రక్తం కారుతుంది. ముక్కులో వేలు పెట్టుకోవడం వల్ల కూడా నాసికా పొరలకు గాయమై రక్తం వస్తుంది. ఈ రక్తాన్ని చూసి భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ రక్తాన్ని అడ్డుకట్టే ఔషధం మన వంటింట్లోనే ఉంది. ఉల్లికి రక్తాన్ని గడ్డకట్టించే స్వభావం ఉంది. ఉల్లితో విటమిన్ సి లభించడంతో పాటు రక్తకేశ నాళికలను బలోపేతం చేస్తాయి. ముక్కు నుంచి రక్తం కారుతున్నట్లయితే ఉల్లిపాయను కత్తిరించి ఒక ముక్కను ముక్కు వద్ద ఉంచి వాసన చూడండి. ఇలా కొద్దిసేపు చేస్తే రక్తం కారడం ఆగిపోతుంది. కొత్తిమీర చల్లదనంతో పాటు నొప్పి నుంచి ఉపశమనం కలిగిస్తుంది. ఇది ఎలర్జీని నివారించే సహజ సిద్ధమైన ఔషధం కూడా. ముక్కు నుంచి రక్తం కారుతున్నట్లయితే 2-3 చుక్కల కొత్తిమీర రసాన్ని ముక్కులో వేయాలి. దీనివల్ల రక్తం కారడం ఆగడంతో పాటు ఎలర్జీ వల్ల ముక్కు పొరలు పగిలే సమస్యను తగ్గిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంట్రెస్టింగ్ అనిపిస్తే షేర్ చేయండి. మా నుంచి వచ్చే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.